మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామమున ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియచేయుచున్నాను. ప్రియ దేవుని సంగమా, దేవుని చేత ఏర్పరచబడినటువంటి ప్రియ దేవుని బిడలారా, మీరు సురక్షితముగాను ఆరోగ్యముగాను ఉన్నారని, మీ ప్రయాణ మార్గంలో దేవుడు మీకు అంతా సురక్షితమైనటువంటి ప్రయాణ మార్గం అనుగ్రహించి మీరు చేరవలసిన గమ్యానికి సురక్షితంగా చేరులాగున మీ ప్రార్థనా విన్నపముల నిమిత్తమై, మీరు అందిస్తున్నటువంటి ప్రతి విజ్ఞాపన నిమిత్తమై నేను ప్రార్థన చేస్తున్నాను. దేవుడు ఖచ్చితంగా మీ జీవితాల్లో ఎటువంటి అపాయకరమైనటువంటి పరిస్థితులు మీకు కలిగినను, మీకు ఎటువంటి ప్రాణహాని కలగకుండా మీకు మీకు కలిగినటువంటి కుటుంబానికి క్షేమకరమైనటువంటి జీవితాన్ని అనుగ్రహించి మిమ్మల్ని నడిపించునుగాక. ఆమెన్. మరి ప్రియదేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానాంశం నిమిత్తమై ఒకసారి మనము లూకా సువార్త ఐదవ అధ్యాయము మూడవ వచనం నుండి చదువుతున్నాను, దయచేసి ఆలకించండి. ఆయన ఆ దోణిలో సీమోనుదైన ఒక దోణి ఒక దోణి యొక్క దరి నుండి కొంచెము త్రోయమని అతనిని అడిగి కూర్చుండి దోణిలో నుండి జనసమూహములకు బోధించుచుండెను. ఆయన బోధించుట చాలించిన తరువాత, నీవు దోణెను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, సీమోను ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదు, ఆయనను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను. వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి, అందుచేత వారి వలలు పిగిలిపోవుచుండెను. దేవుని జనాంగమా, ఒక విషయాన్ని మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవడానికి ప్రయత్నం చేసినట్లయితే, యేసుక్రీస్తు ప్రభు వారిని వెంబడిస్తూ ఒక జన సమూహము ఆయన వెంబడి వెళ్ళింది. ఈ జన సమూహము వెళ్ళడంతో యేసుక్రీస్తు ప్రభు వారు వాక్యమును ఆయన ఆయన మాటలు ఆయన మాటలకి ఆకర్షింపబడినటువంటి జనాంగం ఆయన వెంబడిస్తూ ఈయన ఎవరో నిజంగా తెలుసుకోవడానికి ఇష్టపడుతూ ఆయన మాటలు వారి హృదయాల్ని కదిలిస్తూ వారి జీవితంలో పాప భారాన్ని అంతటిని తొలగిస్తూ దేవునికి వారిని దగ్గరగా చేస్తున్నటువంటి విధానం నచ్చినటువంటి ప్రజలు ఆయన వెంబడించారు. ఆయన మీద పడుచు ఆయనని ఇబ్బంది పెడుతున్న ఆ సందర్భంలో గెన్నేసరెతు సరస్సు తీరమున ఆయన నిలుచుకొని, ఆ సరస్సు తీరమున రెండు దోణులు ఆగి ఉంటాయండి. వాళ్ళలో జాలరులైనటువంటి వాళ్ళు మన సీమోను పేతురు గారు ఒక ఓడ ఉంటుంది. అందులో సీమోను పేతురు గారి ఓడ ఎక్కి ఆ ఓడను కొంచెము లోపలికి తోయమని చెప్పి, నీళ్ళల్లోకి తోయమని చెప్పి ఆ నీళ్ళల్లో కూర్చొని యేసుక్రీస్తు ప్రభువారు కొంచెము సేపు ఆ జన సమూహముతో దేవుని రాజ్యమును గురించినటువంటి సువార్తని వాళ్ళకి ప్రకటిస్తూ ఉంటాడు. అలా ప్రకటిస్తూ ప్రకటిస్తూ చాలించిన తర్వాత సీమోను గారితో ఒక మాట అంటాడు. అయ్యా సీమోను పేతురు, నువ్వు చేపలు పట్టడానికి ఈ దోణిని ఇంకొంచెం లోతులోకి నడిపించి ఈ కుడివైపున వలలు వేయమని చెప్తాడు. కానీ అక్కడ ఆల్రెడీ ఆ ముందు రాత్రి నుండి సీమోను పేతురు గారు ఆయన టీం మొత్తము కూడా చేపలు పట్టడానికి ప్రయత్నం చేసి ఏ చేప పడనటువంటి స్థితిలో నష్టపూరితమైనటువంటి ప్రయాణం చేసి వాళ్ళ కష్టాన్నంతను కూడా వెచ్చించి చేపలు పట్టడానికి ప్రయత్నం చేసినప్పుడు ఏమీ కూడా దొరకలేదు వాళ్ళకి. కానీ యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన తర్వాత ఆయన మాట ప్రకారము ఆయన ఎటువైపు వలవై ఉన్నాడో అటువైపు వల వేసినప్పుడు విస్తారమైన చేపలు పడ్డాయంట. ఇక్కడ ఒక విషయాన్ని గమనించినట్లయితే పేతురు గారికి ఒక విశ్వాసం ఉంది. ఆ విశ్వాసం ఏంటి అని అంటే, అయ్యా రాత్రంతా నేను కష్టపడ్డాను, అయినా సరే నీ మాట ప్రకారం నేను వలవేస్తున్నాను అన్నటువంటి మాటని విశ్వాసము రూపంలో కనుపరిచాడు పేతురు గారు. ఇలా వేసిన తరువాత, అలా చెప్పి వేసిన తర్వాత విస్తారమైన చేపలు పడ్డాయంట. యేసుక్రీస్తు ప్రభువారు పేతురు గారితో ఏం మాట అయితే చెప్పాడో ఈ దినాన నీతో నాతో కూడా అలానే పలుకుతున్నాడు. నీ జీవితంలో అతి కష్టముగా నీవు ప్రయాసపడ్డావు. నీ జీవితంలో రాత్రంతా కాదు, కొన్ని సంవత్సరముల నుండి ఆశీర్వాదము కొరకై నీ కుటుంబ యోగక్షేమాల నిమిత్తమై నువ్వు కష్టపడుతూనే ఉన్నావు. కానీ నీ ప్రయాసకు తగిన ప్రతిఫలం నువ్వు చూడలేకపోతున్నావు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఈ దినాన్ని నీతో చెప్తున్నారు, విశ్వసించి నువ్వు అడుగు వేసినట్లయితే ఖచ్చితంగా విస్తారమైనటువంటి చేపలు పేతురు గారి వలలో ఏ రకంగా అయితే పడ్డాయో విస్తారమైనటువంటి దీవెనలు నీ మీద, నీ కుటుంబం మీద కుమ్మరింపబడబోతున్నాయి. ప్రియ దేవుని సంగమా, దేవుని చేత ఏర్పరచబడినటువంటి ప్రియ దేవుని బిడ్డలారా, మనుషుల మాట నేను గుడ్డిగా నమ్మినంత కంటే దేవుని మాటని ఇంకా ఎక్కువగా నమ్మగలిగేటువంటి స్థితిలోకి నువ్వు విశ్వాసాన్ని కనపరచగలగాలి. విస్తారమైన దీవెనలు పొందుకోవాలంటే విస్తారమైన విశ్వాసం కలిగి ఉండాలి. విస్తారమైన విశ్వాసం కలిగి ఉండాలంటే విస్తారమైన ప్రార్థన, భక్తి జీవితం కలిగి ఉండాలి. కానీ యేసుక్రీస్తు ప్రభువారి మాటను గనుక మనం నిర్లక్ష్యం చేయక విన్నట్లయితే, ఇక్కడ సీమోను పేతురు గారికి ప్రార్థనా జీవితం ఉందో, వాక్యం చదివే అలవాటు ఉందో తెలియదు. వాళ్ళు పామరులు, వాళ్ళు జాలర్లు, వాళ్ళకి చదువు లేదు, వాళ్ళకి నీకున్నటువంటి డిగ్రీలు ఏం లేవు, నీకున్నటువంటి విచక్షణ జ్ఞానం వాళ్ళు వాళ్ళకి ఉన్నా సరే వాళ్ళు దాన్ని కనపరచలేనటువంటి స్థితిలో ఉన్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారి మాట యందు వాళ్ళు విశ్వసించారు. ఆయన చెప్పగానే అటువైపుగా వలవేశారు. ఆశీర్వాదకరమైనటువంటి దీవెనలను, వారి వృత్తికి తగినటువంటి దీవెన దేవుడు వారికి అనుగ్రహించాడు. ఈ దినాన నీ జీవితానికి, నీ కుటుంబానికి, నీ ఉద్యోగ జీవితానికి, నీ యవ్వన జీవితానికి అవసరమైనటువంటి దేవు దీవెన దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. కానీ నీవు విశ్వసించి అడుగు వేసినట్లయితే, పేతురు గారు చూపించినటువంటి విశ్వాసం, పేతురు గారితో ఒక్కటే కాదండి దేవుడు మాట్లాడతాడు, ప్రతి ఒక్కరితో మాట్లాడతాడు దేవుడు. ఆ రోజు పేతురుతో స్వరమించి మాట్లాడలే మనిషిగా ఇప్పుడు నాతో ఎందుకు మాట్లాడతాడు అనేటువంటి ఆలోచన కలిగి ఉన్నావేమో నువ్వు. కానీ నన్ను ఒక మాట చెప్పని, దేవుడు మాట్లాడే దేవుడు అంతే. ఆయన నిన్ను సంధించడానికి ఏదో ఒక రకంగా మాట్లాడతాడు.
అది నువ్వు ప్రేమిస్తున్నటువంటి దైవ సేవకుడు, ఫాలో అవుతున్నటువంటి దైవ సేవకుడులో నుంచి నీతో మాట్లాడచ్చు. లేదా ఒక చిన్నవాడిని ఏర్పరచుకున్న దేవుడు వాడి విశ్వాసంలో నుండి నిన్ను సందర్శించవచ్చు. నీ జీవితంలో ప్రకృతిలో జరుగుతున్నటువంటి వైపరీత్యాలను బట్టి చూసారా మీరు, ఆ బస్సు ఏదైతే యాక్సిడెంట్ అయిందో, హైదరాబాద్ నుండి బెంగళూరుకు రీచ్ అవుతున్నటువంటి ఆ బస్సు, ట్రావెల్స్ బస్సు ఏదైతే అగ్ని ప్రమాదానికి గురై ఇరవై మంది చనిపోయారో, వాళ్ళ ప్రాణాలు, ఆ చిన్న బిడ్డల ప్రాణాలు ఎంతగా తనకలాడుంటాయో ఆ వేడిమికి తట్టుకోలేక. కానీ దేవుడు నిన్ను నన్ను కాపాడుతున్నాడు. ఆ పరిస్థితులు ఎవరు నిర్లక్ష్యమో ఎట్లా చేశారో అధికారులు పరీక్షిస్తున్నది సెకండరీ. కానీ భయంకరమైన పరిస్థితులు బయట ఉన్నాయి. కానీ నీ ప్రయాణ మార్గంలో దేవునికి తోడుగా ఉన్నాడు. నీవు విశ్వాసాన్ని కనపరచగలుగుతున్నావా? ఒక దినాన సురక్షితంగా నువ్వు బయటికి వెళ్ళి తిరిగి ఇంటికి వస్తున్నావంటే నీ గొప్పతనం, నీ డ్రైవింగ్ స్కిల్స్ అని నువ్వు అనుకుంటున్నావా? నా అంత నేర్పరితనము, నేను తోలినంత విధానంగా ఎవడు తోలలేడు అనుకుంటున్నావా? ప్రియ దేవుని జనాంగమా, దేవుని మీద నువ్వు ఆనుకున్నప్పుడు, దేవుని ఎదురు విశ్వాసం విశ్వాసం ఉంచినప్పుడు నీకు శ్రమలు ఎదురవుతాయి. కానీ మీ తలలో ఒక వెంట్రుక కూడా రాలదు. నేను ఎందుకు దాని విషయం గురించి చెప్తున్నాను అంటే, భయంకరమైన పరిస్థితులు ప్రకృతిలో జరుగుతున్నాయి. ఏ నువ్వు నేను సజీవ లెక్కలు ఇంకా బతుకున్నామే. దేవుడు దేవుడు అనుకుంటే ప్రమాదవశాత్తుగా మనం కూడా చనిపోవచ్చు కదా. అంటే ఇప్పుడు వాళ్ళు చనిపోవడానికి దేవుడు కారణం అంటారంటే నేను అలా అనట్లేదు. ఏ ప్రాణి కూడా నిరాధారంగా ఈ భూలోకం మీద మరణించడం దేవుడికి ఇష్టం లేదు. ఇవి మనుషులు చేసినటువంటి ప్రమాద ప్రమాదవశాత్తులో అక్కడ ఇరవై మంది మరణించారు. కానీ అది ఘోరకరమైనటువంటి పరిస్థితి ప్రియ దేవుని బిడ్డలారా. కానీ నువ్వు నేను సజీవ లెక్కలో ఉన్నాం. దేవుడు మనల్ని కాపాడుతున్నాడు. మనం విశ్వాసాన్ని కనుపరచగలగాలి, దేవుని మీద ఆనుకోగలగాలి. నీ ప్రాణాన్ని కాపాడుతున్నటువంటి దేవుడు నీ జీవితాన్ని ఆశీర్వదించలేడా? నిన్ను లేవనెత్తలేడా? నిన్ను ఉన్నత స్థితిలో ఉంచలేడా? భయాందోళనకు గురై జీవితాన్ని చాలించుకుందాం అనేటువంటి ఆలోచన కలిగి ఉన్నావేమో, లేదా నా జీవితంలో ఎటువంటి ఆశీర్వాదం నేను చూడలేననేటువంటి ఆలోచన కలిగి ముందుకు కొనసాగిపోతున్నావేమో. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆయన చెప్పిన ప్రకారం నువ్వు చేసిన యెడలా, ఆయన నీతో ఏం మాట్లాడాడో నీకే తెలుసు బాగా. ఎన్నిసార్లు వాక్యం ద్వారా నిన్ను సంధించాడో, ఎన్నిసార్లు పరిస్థితుల ద్వారా నిన్ను సంధించాడో, ఎన్నిసార్లు మనుషుల ద్వారా నిన్ను హెచ్చరించాడో నీకే తెలుసు. ఈ వాక్యాన్ని వింటున్న సహోదరి సహోదరుడా, రాబోయే రోజుల్లో నీకు కష్టం కలుగుతుంది అన్నటువంటి మాటను కూడా ముందుగానే చెప్పేటువంటి దేవుడు దేవుడు. గట్టు పరిస్థితులు రాబోతున్నాయి. విశ్వాసంలో నిలకడగా ఉండండి, ప్రార్థనలో నిలకడగా ఉండండి, దేవుని మీద ఆధారపడండి. అనేక సందర్భాల్లో మనం ప్రేమించిన దైవ సేవకుల ద్వారా మనతో మాట్లాడుంటాడు.
కానీ ప్రియ దేవుని జనాంగమా, ఇప్పుడు దేవుడు నీతోనే నాతోనూ స్పష్టంగా మాట్లాడుతున్నాడు. విశ్వాసాన్ని మనం కనుపరిచి ఆయన చెప్పిన వైపుగా కనుక మనం నడవగలిగితే ఖచ్చితంగా మన జీవితంలో మనం మెండైన మనకు అభివృద్ధి కలిగినటువంటి పంటనే కోయబోతున్నాం. ప్రతి పరిస్థితిని జయించగలిగినటువంటి శక్తి దేవుడు మనకు అనుగ్రహించి సురక్షితంగా మనల్ని కాపాడి సర్వసమృద్ధిలోకి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును నిత్య నివాసి అయినటువంటి మా ప్రియ పరలోకపు రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. గడిచిన రాత్రికాలంత రాత్రికాలము అంతయు కూడా మమ్మల్ని స సురక్షితముగా కాపాడి ఈ దినాన సజీవ లెక్కలో నిలిపిన విధానాలకై నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా ప్రయాణ మార్గం మీద బయలుదేరి వెళ్తున్నారో ప్రభా, అది నేను ఎరిగిన వారైనను నేను ఎరగని వారైనను బిడ్డలందరికీ సురక్షితమైన ప్రయాణ మార్గము కలుగునుగాక. ఆ వాహనము నడుపు అయానైనా ఆ డ్రైవర్స్ మీద ప్రభానైనా నీ కృప కనికరాన్ని ఉంచమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ప్రమాదవశాత్తు ప్రభానైనా ఆ కర్నూలు ప్రాంతంలో జరిగినటువంటి ప్రభాన ఘోర రోడ్డు ప్రమాదంలో ప్రభానైనా అగ్ని ప్రమాదంలో ప్రభానైనా ఇరవై మంది కుటుంబాలు ప్రభానైనా చనిపోయి ఉంటున్నారన్నటువంటి విషయాన్ని ప్రభానైనా విని ఉన్నప్పుడు ప్రభానైనా ఎంతగానో బాధ చెందినటువంటి మనసుతో ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఆ ప్రియులని ఆత్మీయుల్ని కోల్పోయిన ఆ కుటుంబానికి ప్రభానైనా శాంతిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఇంకెన్నడూ కూడా అటువంటి ప్రమాదాలలో ప్రభానైనా బిడ్డలు చిక్కుకోకుండా నీ దేవదూతల కాపుదల పరిచర్య ఉండునుగాక. అధికారులు ప్రభానైనా చట్టపరమైనటువంటి ప్రభాన న్యాయపరమైనటువంటి ఆంక్షలను విధించి ప్రభానైనా ఇదిగో ఆ ట్రావెల్స్ డిపార్ట్మెంట్ అన్నింటినీ కూడా ప్రతి దానికి కూడా ప్రతి వెహికల్కి కూడా కరెక్ట్గా ఫిట్ సర్టిఫికేట్లు ప్రభానైనా ప్ర ప్రతిదీ కూడా ఆ రెగ్యులేషన్స్ ప్రకారం ప్రభానైనా వాళ్ళు చెక్ చేయగలిగినటువంటి ప్రభానైనా సామర్థ్యతను ఆ స్ఫూర్తిని అధికారులకు నీవు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. మరి అదే రకంగా ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా ఆ కుటుంబంలో ప్రభాన ఆత్మీయులు కోల్పోయి రోధిస్తున్నారో ప్రభా, వారి బాధను నీవే తీర్చి ప్రభా వారి లోటును నీవే సవరించమని ప్రార్థన చేస్తున్నాం. ఆ కుటుంబ జీవితాలకి సమాధానాన్ని అనుగ్రహించండి. కోల్పోయిన బిడ్డల మనసులో ప్రభానైన ధైర్యాన్ని అనుగ్రహించి రాబో భవిష్యత్ కాలంలో చాలని దేవుడిగా ఉండి కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. మరి ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా ఉద్యోగ ప్రయత్నాల్లో వివాహ ప్రయత్నాల్లో ఉన్నారో సఫలీకృతను అనుగ్రహించండి. ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలైతే ప్రభాన సాత్వికమైనటువంటి మనసుతో మోకరించి ప్రభా అయా వారి జీవితంలో నీవు చెప్పింది చేయడానికి సిద్ధపడుతున్నారు బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. కుటుంబ కలహాలతో విడిపోయినటువంటి భార్యాభర్తలైనను అన్నదమ్ములైన రక్త సంబంధికులను స్నేహితులైనను ప్రవర్ణ కుటుంబాల మధ్య సమాధాన సంతోషాలను ఐక్యతను కలిగించండి. మనస్పర్ధ భేదాభిప్రాయాలను కలుగజేస్తున్న ప్రతి ఈవిల్ స్పిరిట్ని యేసయ్య పరిశుద్ధమైన నామములో లయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. గర్భిణీ స్త్రీలకి సుఖమైన ప్రసవాన్ని అనుగ్రహించండి. వివాహాలై గర్భం లేనటువంటి స్థితిలో కొన్ని సంవత్సరముల నుండి ప్రవణని ఇబ్బంది పడుతున్నటువంటి దంపతుల మధ్య సంతాన భాగ్యము కలుగును గాక. వారి జీవితాల్లో ప్రవణన ఒక సంతానాన్ని నీవు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. దీర్ఘకాలపు అనారోగ్య పరిస్థితుల్లో అయానైనా హాస్పిటల్స్లో అడ్మిట్ చేయలేదా ఏదైనా ప్రవణ ప్రమాదవశాత్తు ప్రవణన యాక్సిడెంట్లకు కానీ గురై ప్రవణన హాస్పిటల్స్లో ప్రవణ అడ్మిట్ అయ్యి అయానైనా వెంటిలేటర్స్ మీద ఉన్న బిడ్డల జీవితాల్లో కూడా కార్యాలు జరిగించి వారి ప్రార్థనలు ఆలకించి బిడ్డలను లేవనెత్తమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే ప్రభానన్న అనుదిన దేవుని వాగ్దానాన్ని విని అనేక మందితో షేర్ చేసి ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్నారు. బిడ్డలను ఆశీర్వదించి దీవించమని ప్రార్థన చేస్తున్నాం. సకల విధములైనటువంటి దీవెనలతో బిడ్డల్ని తృప్తిపరిచి నీ మాట విని ప్రభానైనా నీకు అనుగుణంగా నడవ నడవగలిగేటువంటి క్రైస్తవ జ్ఞాన బుద్ధిని బిడ్డలకు అనుగ్రహించమని స్తుతి ఘనత మహిమ ప్రభావం నీకు మరి ప్రభానైనా ముఖ్యంగా ఈ దినాన్ని వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాద దీవెనలు కుమ్మరించమని, అప్పులలో కూరుకుపోయిన ప్రతి బిడ్డల జీవితాల్లో ప్రభావైన ఒక నూతనత్వాన్ని అనుగ్రహించి అప్పుల నుండి బయటపడగలిగిన మార్గమును చూపించమని స్తుతి ఘనత మహిమ ప్రభావం నీకే ఆరోపిస్తూ అతి త్వరగా రానైన మా ప్రియ ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, Amen, amen, amen. Praise Lord. May God bless you all.